అవునండి.
తాటి మట్టయ్య.
ఆయ్,
ఆ,
మా ఊరి పేరు దువ్వండి.
ఆ, సరేలే, దువ్వండి మీ ఊరు పేరు.
అయ్యి బాబు, దువ్వండి కాదండి, మా ఊరి పేరు దువ్వండి.
దువ్వండి. అదే దువ్వండి.
అరే మళ్ళీ దువ్వండి అంటారు. నన్ను ఏడు చెప్తున్నా, తమరు ఏడు చెప్తున్నారండి.
మీ ఊరు
నన్ను చెప్పింది దువ్వండి.
నేనేం చెప్తున్నానంటే దువ్వండి అంటే
అయ్యి బాబు, మా ఊరి పేరు దువ్వండి కాదండి.
మీ ఊరు పేరు దువ్వండి.
కాదండి బాబు, మా ఊరి పేరు దువ్వండి, దువ్వండి కాదు.
మా మీ ఊరి పేరు ఇప్పుడు వెళ్ళేది దువ్వండి.
అయ్యి బాబు, మళ్ళీ బుర్ర తినేస్తారు ఏంటండి? మా ఊరి పేరు దువ్వండి కాదండి, దువ్వండి.
నేను అదే రాశాను కదండి, దువ్వండి.
భలే కామెడీలు చేస్తారండి మీరు.
నేను దువ్వండి అనే కదా రాశాను. తాటి మట్టయ్య దువ్వండికి వెళ్తున్నారు.
ఏంటండి తాటి మట్టే పల్లెటూరుడని మరి అంత ఎటకారంగా మాట్లాడేస్తారు ఏంటండి మీరు? మా ఊరి పేరు దువ్వండి బాబా.
నేను రాశాను కదండి,
ఏంటి రాశారండి తమరు?
దువ్వండి.
అయ్యి బాబు, మా ఊరి పేరు దువ్వండి కాదండి బాబు, దువ్వండి. నన్ను చెప్తున్నా తమరు వినిపించుకోవట్లేదండి.
మీ ఊరి పేరు దువ్వ.
ఆయ్ అదండి, అదేనండి నేడు చెప్పేది నేను, దువ్వండి.
మరి మీరు ఎందుకని అండి అన్నారండి?
మరి తమరు ఏంటండి దువ్వండి దువ్వండి అంటున్నారు? నేను ఏంటి చెప్పానండి?
మీరేం చెప్పారంటే దువ్వండి అన్నారు.
దువ్వండి. మరి అదేనండి, తమరేంటి రాశారండి?
నేను దువ్వండి అని రాసా.
దువ్వండి కాదండి మా ఊరి పేరు.
దువ్వ దువ్వండి
ఆయ్ అదండి. అరే మళ్ళీ అది చెప్తున్నారు.
దువ్వండి
ఆయ్ దువ్వండి.
దువ్వండినండి.
ఆయ్ ఒట్టి దువ్వేనండి.
సర్లే, తాటి మట్టయ్య.
చెప్పండి.
మీ ఇంట్లో తాటికాయలు ఉన్నాయా?
ఏంటండి అది మా ఇంటి పేరండి.
తాటి మట్టయ్యండి.
మా ఇంటి పేరు తాటి అండి, నా పేరు మట్ట అండి. రెండు కలిపితే తాటి మట్టే కదండి.
అంటే మీ పేరు మట్టయ్య?
అవునండి.
మరి ఎందుకని తాటి అన్నారండి?
అయ్యి బాబు, మా ఇంటి పేరండి.
అంటే మీ దగ్గర తాటికాయలు ఉన్నాయండి, రేపు కొనుక్కొస్తారా?
అరే బాబు, మళ్ళీ ఎలా చెప్తే భలే కామెడీలు చేస్తారండి మీరు.
రేపు కొనుక్కురండి తాటి.
తాటికాయలు మా.